హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ములంకాడ ఇగురు చేసి చూపిస్తానండి. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇలా చేసుకోవడం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మిగతా ప్రాసెస్ చూద్దాం. నూనె వేడెక్కిందండి, కొంచెం ఆవాలు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం అండి. అవి వేగిపోయండి, ఉల్లిపాయలు వేసుకుందాం. కొంతసేపు వేగనిద్దామండి. ఉల్లిపాయలు వేగిపోయండి. టమాటీలు, 2 టమాటీలు కోసుకున్నాను. అవి కూడా కొంతసేపు వేపుకోవాలి, బాగా మగ్గనిద్దామండి. టమాటీలు కూడా వేగిపోయండి. ఇప్పుడు ములంకాడ ముక్కలు వేసుకుందాం. కొంచెం వీటిని కూడా వేగనిద్దామండి తాలింపులో. బాగా వేగిపోయిందండి. నేను ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాను కొంచెం వేసి. కొంచెం వాటర్ వేసుకుందామండి, ఉడకడానికి మాత్రమే. దగ్గరగా వండుకుంటున్నాం, వేపుడు కాదు అలాగని ఎగురు అని కాదు, దగ్గరికి. కొంతసేపు వేగనిద్దామండి. మన కూర రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనండి, thank you.